ఇప్పుడు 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 Congress ప్రభుత్వం ఇప్పుడు ఏదో హామీలు ఇచ్చిండ్రు. ఏమి ఇచ్చిండ్రు? 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు.
సార్, ఇది Congress ప్రభుత్వం అన్నారు కాబట్టి ఒకటి అడుగుతాను సార్. చాలా మంది ఏమంటారంటే Congress party సరే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఓకే, ఇది సంవత్సరానికో 2 సంవత్సరాలకో కూలిపోయే పార్టీ, ప్రభుత్వం కూలిపోతుంది Congress పార్టీ అంటున్నారు సార్. ఏమంటారు?
నాకు అర్థమైన కాడికి, నాకు తెలిసినంత వరకు KCR కి, చంద్రశేఖరరావుకి అటువంటి ఆలోచన ఉందని అయితే నేను అనుకోవడం లేదు.
లేదు.
ఏదున్నా
కడియం శ్రీహరి మొన్న అన్నాడు కదా సార్, ఆయన కామెంట్ చేసి నిన్న
అంటే ఆ స్టేట్మెంట్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోవాలి.
సార్.
పాజిటివ్గా ఏదైతే ఏంది, మీరు Congress పార్టీ వాళ్ళు తన్నుక చస్తే, ఇప్పుడు వాళ్ళు తన్నుక చచ్చిండు అనుకో,
ఓకే ఓకే ఓకే, ఇది వాళ్ళకి పాజిటివ్ కాదు.
ఇప్పుడు వాళ్ళు తన్నుక చచ్చినప్పుడు ప్రభుత్వం అయితే నడపాలి కదా.
అవును సార్,
ఎవరో నెక్స్ట్ హైయెస్ట్ వచ్చిన ఎమ్మెల్యేలు ఏ పార్టీకి ఉన్నారు? బీఆర్ఎస్కే కదా.
అవును సార్,
ఇప్పుడు వీళ్ళు తన్నుక చస్తే మాకు శాతకాదురా నాయన అంటే, మేము దద్దమ్మలు అయిపోయినాం, విధవలు అయిపోయినాం అని అంటే ప్రభుత్వం అయితే ఉత్తగా ఇది చేయలేరు కదా, పరిపాలన అయితే జరగాలి కదా.
అవును సార్, జరగాలి సార్.
అందుకనే మీరు తన్నుక సావద్దు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, మీరు మీలో మీరు కీచులాడుకోవద్దని చెప్పినట్టు కూడా మనం తీసుకోవచ్చు కదా దాన్ని. That is number 1. Number 2, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, వాళ్ళ పార్టీ క్యాడర్ని కాపాడుకునే, ఎందుకంటే ఇప్పుడు చూస్తాం కదా, 2014 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ సుమారు 45 మంది పైగా ఉన్నటువంటి ఇతర పార్టీ ఎమ్మెల్యేలని వాళ్ళ పార్టీలో తీసుకున్నది.
అవును సార్,
ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి కడియం శ్రీహరి ఏ పార్టీ నుంచి వచ్చిండు? ఆయన ఏమన్నా 2001లో టీఆర్ఎస్లో ఉన్నాడా? 2004లో ఉన్నాడా? 2009లో ఉన్నాడా? లేడు కదా.
అవును సార్,
తిట్టన తిట్టు తిట్టుకుంటూ టీఆర్ఎస్ తిట్టినోళ్ళు కదా, తెలంగాణ రాదన్నోళ్ళు కదా.
అవును సార్.
కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ఎమ్మెల్యేల స్టేట్మెంట్లకి నేనైతే పెద్దగా వాళ్ళు ఇచ్చేదాని వెనుక పెద్ద వ్యూహం ఉంది, నిజాయితీ ఉంది అని అయితే నేను అనుకోను. వ్యూహం ఉంటే ఏదైనా ఉండొచ్చేమో కానీ నిజాయితీ ఎక్కడ కనపడ్డది? ఏ ఎమ్మెల్యేకైనా ఇప్పుడు నిజాయితీ ఉన్నదా? ఏం లేదు. ఆ ఎన్నికలప్పుడు ఏదో దండాలు పెడతారు, దసకాలు పెడుతున్నారు, కడుపులో తల పెడుతున్నారు, గడ్డం పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, కానీ ఎక్కడైనా ఉన్నదా? లేదు. కాబట్టి ఇప్పుడు నేను అనుకోవడం, నాకు అర్థమైన KCR, నాకు తెలిసిన KCR, ఎందుకంటే నేను వాస్తవం KCR అని నిన్న మొన్నటి పేరు, నాకు 81, 80 నుంచి తెలుసు శేఖర్, మేము శేఖర్ అన్న అనేది
KCR శేఖర్, శేఖర్ అన్న
అప్పుడు మేము మాకు తెలిసింది. ఎందుకంటే
ఎక్కడ సార్ మీకు ఫస్ట్ టైం పరిచయం అయింది ఎక్కడ సార్?
నాకు పరిచయం అయింది 99లో.
హ్మ్.
కానీ 1980, 81లోనే నన్ను పీపుల్స్ వార్ పార్టీ మెదక్ జిల్లా ఆర్గనైజర్‌గా పంపారు.
హ్మ్.
సిద్దిపేట, దుబ్బాక, గజ్వేలు, షామీర్పేట దాకా ఆ మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా నేను పర్యటించేది.
హుహు.
నాకు అప్పుడు తెలిసింది 81లో ఆయన టీడీపీ ఆవిర్భావం ఇదంతా జరిగినప్పుడు ఎవరో ఇక్కడ శేఖర్ శేఖర్ పోటీ చేస్తుండు, చంద్రశేఖరరావు చేస్తుండు అని చెప్పిండ్రు. ఎవరు ఈ శేఖర్ అని అప్పుడు అడిగితే, ఏ ఆయనని దుబాయ్ శేఖర్ అంటారు, దొంగ నోట్ల శేఖర్ అంటారు, లేకపోతే జంతర్ పాస్పోర్ట్ల శేఖర్ అంటారు అని చెప్పిండ్రు అప్పుడు.
ఓకే. ఆహా!
సరే మేము పెద్దగా ఎక్కువ పట్టించుకోలేదు కాబట్టి దాని గురించి ఆలోచన లేదు. దాని తర్వాత మళ్ళా నాకు మళ్ళా తిరిగి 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 మళ్ళీ ఎప్పుడు 97లో అప్పుడు ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా మేము అప్పటికే తెలంగాణ ఆవిర్భావం చేసినాము. భువనగిరి మీటింగ్ అయిపోయింది. మెదక్లో విస్తృతంగా పర్యటిస్తున్నప్పుడు అప్పుడు నాకు కొంత తెలుసు. నన్ను 99లో ఆయన మంత్రి పదవి ఇవ్వకుండా డిప్యూటీ స్పీకర్గా ఇచ్చి ఉన్నప్పుడు సమయంలో ఆయన నన్ను పిలవడము, నేను మాట్లాడడం, తెలంగాణ మీద చర్చించడం ఇవన్నీ అట్లా జరుగుకుంటూ వచ్చినాయి అన్నట్టు.
హ్మ్.
కాబట్టి నాకు తెలిసిన శేఖర్ అన్న ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడేదో ఎగిరిపడి దూకి మళ్ళా ఏదో ప్రభుత్వం ఏర్పాటు చేయాలా, అక్కడి నుంచి ఇక్కడి నుంచి లాగాలనుకోడు. ఫస్ట్ ఆయనకు కావాల్సింది ఏంది, నాకు తెలిసిన వరకు ఆయన అతి కొద్ది రోజుల్లో గజ్వేల్ నుంచి ఏదైతే గెలిచిండో ఎమ్మెల్యేగా దాన్ని రాజీనామా చేస్తాడు.
హ్మ్.
చేసి మెదక్ పార్లమెంట్ ఆల్రెడీ ఖాళీ అయింది.
హ్మ్.
ప్రభాకర్ రెడ్డి దుబ్బాకకు వచ్చేసిండు, ఖాళీ అయింది.
అవును సార్.
అది ప్లాన్గానే తీసుకొచ్చిండు ఆయన.
హ్మ్.
నెక్స్ట్ మెదక్ పార్లమెంట్కి ఆయన ఖచ్చితంగా పోతాడు. ఆయన ఉద్దేశం అంతా కూడా రానున్న రోజుల్లో ఈ 17 ఏదైతే పార్లమెంటు నియోజకవర్గాలు దాంట్లో 8 నుంచి 12 లేకపోతే 14 వరకు ఎట్లన్నా చేసి గెలవాలనేది ఆయన లక్ష్యం.
అవును సార్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఇంకా ఈ రాష్ట్రంలో ఆయనకు స్పేస్ లేదు.
అవును సార్.
ఇప్పుడు కొడుకు వచ్చే, బిడ్డ వచ్చే, అల్లుడు వచ్చే, ఇన్ని ఉన్న తర్వాత ఆయనకి స్పేస్ ఎక్కడిది? ఆయన కంఫర్ట్ జోన్ ఇక్కడ లేదుగా, స్పేస్ లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆయన స్పేస్ ఎక్కడుంది? మళ్ళా కేంద్రంలో, కేంద్ర రాజకీయాల్లోనే ఉన్నది. వాస్తవంగా చెప్పాలంటే టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసింది కూడా దాని కారణం వల్లనే, లేకపోతే ఆయనకి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక స్పేస్ క్రియేట్ చేసుకోవాలి, ఆయన ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోవాలి. కుర్చీకి ఇస్తా కదా ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ కుర్చీ ఖాళీ చేయాలంటే ఇంకో కుర్చీ వెతుక్కోవాలి కదా. ఇప్పుడు మనం అదే ఏదో కుర్చీ ఆట ఉంటుంది చూడు, పరుగులు కుర్చీ ఆట ఆడుతుంటే ఏదో కుర్చీ దొరకబట్టుకుంటుంది చూడు, అట్లా అట్లా ఆయన ఈ కుర్చీ కిస్సాల భాగంగా ఈ కుర్చీ ఇక్కడ ఇయ్యాలంటే ఇప్పుడు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ భవన్లో పోయి ఇంకా ఆయన ఏమైనా చేయగలుగుతాడా?
అవును సార్.
ఏం చేయలేడు కదా.
అవును సార్.
పార్టీ మీద ఇప్పుడు ఇంకా తెలంగాణలో చేసేది ఏం లేదు ఆయన. కాబట్టి నాకు అర్థమైన కాడికి రేపు లోక్సభకు పోటీ చేస్తాడు, అప్పుడున్నటువంటి పరిస్థితి ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమిలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఈయన అవసరమవుతాడా లేడా, లేకపోతే ఏం జరుగుతుంది ఏందనే దాన్ని బట్టి మళ్ళా మే జూన్ వరకు ఆయన ఈ రాష్ట్రం గురించి, ఇక్కడ ఉన్న ప్రభుత్వం గురించి ఆలోచిస్తాడని అయితే నేను అనుకోవడం లేదు. నడవని వాళ్ళు వాళ్ళు నడపని, ఎవరైనా పోతా అంటే కూడా పెద్ద ప్రయత్నం చేయండి, పోనీయకుండా చూడండి అని ఏమైనా చెప్తాడేమో కానీ ఇంకా ఇతర పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళనే ఎవరైనా పోతా అంటే చెప్పే కాడికి చెప్పండి, లేదంటే వదిలేయండి అని చెప్తున్నాడు ఆయన. ఇక కొత్త వాపు Congress లో గెలిచిన వాళ్ళని పట్టుకొస్తాడు, ఇవన్నీ చేస్తాడు నేను అనుకోను.
హుహు. హ్మ్.
చేస్తే ఇప్పుడు ఏంది, ఒకవేళ చేస్తాడు ముఖ్యమంత్రి అవుతాడా?
హ్మ్.
మళ్ళీ ముఖ్యమంత్రి ఏది, మళ్ళీ KTR ఏ కావాలి.
అవును సార్.
మరి KTR ని ముఖ్యమంత్రి చేయడానికి ఆయన ఇంత పని చేయడు. ఫస్ట్ ఆయన స్థానం సుస్థిరం చేసుకోవాలనేది ఆయన టార్గెట్. ఇప్పుడు
హ్మ్.
ఆయన స్థానం సుస్థిరం చేసుకున్న తర్వాత అప్పుడు ఇక మిగతా కొడుకుని ఎక్కడ పెట్టాలి, అల్లుని ఎక్కడ పెట్టాలి, బిడ్డను ఎక్కడ పెట్టాలి, లేకపోతే సంతోష్ రావుని ఎక్కడ పెట్టాలి, లేకపోతే ఇంకా ఇతర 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 ఎవరైతే ఉన్నారో ఆయన చూడండి ఎంత స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటాడు. ఒక్క గంట కూడా మనం అదనంగా పదవుల్లో ఉండొద్దు.
హ్మ్.
ఆయన రిటైర్డ్ అయిన తర్వాత ఎవరెవరినైతే ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని పోస్టర్లో నియామకం చేసిండో, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ అందరినీ 48 గంటలు అందరినీ రిసిగ్నేషన్ ఇచ్చేయమన్నాడు.
రాజీనామా.
ఇప్పుడు ఎంత ఫాస్ట్గా జరిగిపోయింది.
వాళ్ళుంటే ఏమైనా ప్రాబ్లమా సార్ వాళ్ళుంటే?
అంటే ప్రాబ్లం అని కాదు కానీ
కొంతమందికి టైం కూడా ఉంది కదా సార్. 6 నెలలు అట్లా టైం కూడా ఉంది కదా సార్.
ఉన్నా ఆయన ఏంటంటే అనవసరంగా ఎందుకు వాడు తీసేసింది నాకెందుకు, మనం ఎందుకు ఉండాలా, మనం డిగ్నిటీ మెయింటైన్.
హ్మ్.
మీరు చూసిండు కదా, ఆయన రెసిగ్నేషన్ ఇంకా గవర్నర్ కార్యాలయం పోలే, ఇంకా ఆమోదం జరగలే.
హ్మ్.
జరగకముందే కుయ్యు కుయ్యమైన కాన్వాయ్ లేదు, ప్రోటోకాల్ లేదు, ఎస్కాట్ లేదు, సాదా సీదా పద్ధతిలో అందరి లెక్క. కాకపోతే 4-5 కార్లు ఉన్నాయి కానీ సిగ్నల్ కాడ ఆక్కుంటూ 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 ఫామ్ హౌస్ చేరిండు కదా ఎర్రవెల్లికి.
అవును సార్.
అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావుని మనం అర్థం చేసుకోవాలంటే ఆయన బిఫోర్ ఎమర్జెన్సీ అప్పటి నుంచి మొదలుకుంటే ఆయన ఎన్ఎస్యూలో ఎప్పుడు ఎట్టున్నాడు, యూత్ Congress లో ఉన్నప్పుడు ఎట్టున్నాడు, టీడీపీలో చేరిన తర్వాత ఎట్టున్నాడు, ఇవన్నీ కనుక మనం స్టడీ చేయకపోతే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే అరే ముఖ్యమంత్రి ఉండి మేము సెక్రటరేట్ రాడు అది చేయడు అనుకుంటాడు. ఇది కొత్తది కాదు ఆయనకి.
హ్మ్.
ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన సంగారెడ్డి R&B guest హౌస్లో ఉంటే ఫైలు సంకల పెట్టుకొని రోజుల తరబడి ఆడ వెయిట్ చేసేది.
హ్మ్.
మీరు ఒక్కసారి ఆ 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఆయన సెక్రటరియట్లో ఉన్నాడు ఒకసారి లెక్క తీయమని చూద్దాం. ఇది ఆయన కొత్త కాదు.
ఎందుకట్లా సార్ ఆయన?
అంటే ఆయన వ్యక్తిత్వం అది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది కదా. ఆయన ఒక రకమైనటువంటి శాడిస్టు, ఈగోయిస్టు. కాబట్టి ఆ విధంగా ఆయన ఇలా ఏదో కొత్తగా వచ్చింది కాదు. టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత బలవంతంగా మేము పోదాం పోదాం అంటే జలదృష్టానికి వచ్చేది కానీ, లేకపోతే ఏం చేస్తాం ఆడబోయే
ఎవరి మాట విన్నాడు?
అంటే వినడాన్ని ఏం లేదు, వినడాన్ని ఏం లేదు. ఆయన తన అవసరం ఉంటే, ఇప్పుడు మీ పేరు నరేష్, నువ్వు రాని నీకు 100 సార్లు ఫోన్ చేస్తాను.
నరేష్ సార్. అవసరం ఉంటే చేయాలనిపిస్తే.
మీ దగ్గర ఒక సబ్జెక్ట్ ఉంది, మీ దగ్గర ఒక శక్తి ఉంది, మీ ద్వారా నేను లాభపడతా, ఆయన లాభపడతా అనుకుంటే మీరు రానంటే కూడా మీకు ఫోన్లు చేస్తాడు, మీకు కారు పంపుతాడు, డబ్బులు పంపుతాడు. మీకు ఏదైనా ఇంకా వేరే అవసరాలు ఉంటే, సమస్యలు ఉంటే కూడా, ఏ నరేష్ ఎందుకు నేను చూసుకుంటుంది, ఏమా ఏందా నువ్వు శేఖర్ అంటే ఏందనుకుంటానా నువ్వు అని ఓ ఇట్లా మనకి అరచేతిలో వైకుంఠం చూపెడతాడు. ఇక మనకి అసలు మామూలుగా ఉండదు. ఆయన హోస్ట్ చేస్తే మామూలుగా ఉండదు. అట్లా ఆయన ఎంత ఎత్తు మీద ఉంటాడు అనుకుంటాడో అంత కిందికి కూడా పోయి పనిచేస్తాడు. ఎవరైనా ఊహించిండ్రా చంద్రశేఖర్ రావు ఈ విధంగా ఆయన ప్రగతి భవన్ నుంచి పోతాడని ఎవరైనా ఊహించిండ్రా?
ఓ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఎవరైనా ఊహించిండ్రా? ఆయన కొన్ని సందర్భాల్లో చాలా మొండిగా కూడా ఉంటాడు, మొండిగా పనిచేస్తాడు.
ఈ ప్రగతి భవన్ ఖాళీయా సార్ ఇప్పుడు ఇంకా?
దాదాపు అంటే
KTR కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయిండొచ్చా సార్?
పోతాడు ఆయన, జన్వాడ పోతాడు, ఆయన ఎర్రవెల్లి పోతాడు.
ఎవరు ఫామ్ హౌస్ వాళ్ళకు ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా షిఫ్ట్ అయిపోయిండొచ్చా సార్?
ఎక్కడ వాళ్ళు అక్కడ ఆ రోజు ముందే ముందు నుంచి తెలుసు వాళ్ళకి, ఎన్నికల కౌంటింగ్ కంటే ముందే నాలాంటి వాళ్ళకి కూడా చెప్పిండ్రు వాళ్ళు,
ఏమని సార్?
కష్టం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. వాళ్ళు డిసైడ్ అయ్యింది వాళ్ళు.
వెళ్ళిపోవడం డిసైడ్ అయిపోయినారు.
అంటే ఇక ఫలితాలు ఏం రాబోతున్నాయి అనేది మొదలే డిసైడ్ అయ్యారు. నాకున్న వారం రోజుల ముందే ఇంటెలిజెన్సీ కూడా 83 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్కి ఎదురుగాలి ఉందని వాళ్ళు చెప్పారు. అది Congress రూపంలో కావచ్చు, బీజేపీ రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు.
బీజేపీ రూపంలో కావచ్చు.
83 నియోజకవర్గాల్లో మీకు ఎదురుగాలి ఉన్నది అని చెప్పారు, ఇంక్లూడింగ్ ఎంఐఎం. కాబట్టి ఆయనకు అర్థమైపోయింది. ఇప్పుడు చూస్తే కూడా గట్టే ఉన్నాయి ఫలితాలు.
అంతే కదా సార్.
ఇప్పుడు ఎంఐఎం, బీజేపీ, Congress చూస్తే దాదాపుగా ఇంటెలిజెన్స్ రిపోర్టు దగ్గర దగ్గరగానే ఉంది, పెద్ద తేడా ఏం లేదు.
అవును సార్.
ఇంకా ఇటువంటి పరిస్థితులలో ఆయన మెంటల్గా ప్రిపేర్ అయినాడు. కాకపోతే కామారెడ్డిలో ఓడిపోవడం అనేది బాగా మానసికంగా ఆయనని కుంగదీసింది.
డిసప్పాయింట్
ప్రభుత్వం పోతుందని తెలుసు, ముందే తెలుసు, మెంటల్గా ప్రిపేర్ అయ్యిండు.
పోవడము.
మీరు చూసిండ్రు కదా బహిరంగ సభలో ఉపన్యాసంలో కూడా
అవును సార్. ఇంట్లో కూర్చుంటా.
రెస్ట్ తీసుకుంటా, విశ్రాంతి తీసుకుంటా.